రుద్రాణి మాయ మాటల ద్వారా సుభాష్ తప్పు చేయలేదని తెలుసుకున్న అపర్ణ ఆనందంలో రాజ్, కావ్య, అప్పు, కళ్యాణ్, ధాన్యలక్ష్మి షాక్లో రాహుల్, అనామిక. ఇంతకు ఏం జరిగింది? రుద్రాణి మాయ మాటల ద్వారా సుభాష్ తప్పు చేయలేదని అపర్ణ ఎలా తెలుసుకుంది? అసలు రుద్రాణి మాయ మాట్లాడుకోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ సుభాష్ని ఇక అపర్ణ క్షమించను అనే విషయం చెప్పేసింది. అలా చెప్పడంతో ఇక వెంటనే అలా చెప్పడంతో ఇక కావ్య, రాజ్ ఇద్దరిని సుభాష్ కూడా తిట్టడం, వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి అని చెప్పని అనడంతో ఇక సైలెంట్ అయిపోతారు కావ్య, రాజ్ ఇద్దరు కూడా. అలా ఉండగా మొత్తం మీద అపర్ణ మనసు మార్చాలంటే ఖచ్చితంగా అసలు మాయ చెప్పింది నిజమో కాదో కూడా తేలాలి. కానీ అది మనం ఇప్పుడు చెప్పిస్తే ఏమంటారు? ఖచ్చితంగా ఒకటే అంటారు. అదేంటంటే కావాలనే ఇదంతా చేయించారు అని. అది కూడా రుద్రానే అంటుంది అని ఆలోచించిన వాళ్ళు అంటే రాజ్, కావ్య ఇద్దరు సైలెంట్ అయిపోతారు. ఈలోపు అపర్ణ ఒక రోజున కూర్చొని చాలా బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి వదిన, ఏమైంది, ఎందుకంత బాధగా ఉన్నావు అని చెప్పని అంటూ రుద్రాణి వచ్చేసరికి అది నీకు అనవసరం లే రుద్రాణి, నువ్వెళ్ళు అని చెప్పి అపర్ణ పంపించేస్తూ ఇక మాట్లాడేసరికి ఈ రుద్రాణి మాత్రం వెళ్లకుండా అక్కడే ఉంటుంది. సరే నేనే వెళ్తున్నా అంటూ అపర్ణ లోనికి వెళ్ళిపోతుంది. అలా వెళ్తున్నటువంటి అపర్ణకు ఫోన్ కాల్ రావడంతో అపర్ణ స్తంభం దగ్గర ఆగిపోయి ఫోన్ మాట్లాడుతూ ఇక మెసేజెస్ ఏవో చేస్తూ ఉంటుంది. ఈలోపే రుద్రాణి ఫోన్ మోగుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసి మాయా చెప్పు అని అంటుంది. అపర్ణ ఒక్కసారిగా మాయా అనే పేరు వినిపించగానే వెనక్కి తిరిగి చూస్తుంది. ఆ రుద్రానికి తను కనిపిస్తానని పక్కగా నుంచుని ఓరగా వింటూ ఉంటుంది. ఏంటి మాయా, ఎందుకు సడన్గా ఫోన్ చేశావు అని చెప్పని అంటే, మేడం మీకు తెలీదు, నేను ఇక్కడ చాలా ఇబ్బందులో ఉన్నాను, నాకు అర్జెంటుగా డబ్బు కావాలి అని చెప్పని అంటుంది. చూడు, నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు డబ్బు కావాలి అంటే ఇవ్వడానికి ఇక్కడ నేనేమైనా ముద్రిస్తున్నాననుకున్నావా ఏంటి? నా దగ్గర ఏమైనా ప్రింటింగ్ మిషన్ ఉందనుకున్నావా నీకు డబ్బు కావాలన్నప్పుడల్లా ఇవ్వడానికి? అయినా ఇక్కడ నీ అవసరం తీరిపోయింది, నీ పని అయిపోయింది. ఇంకా ఇప్పుడు డబ్బు కావాలి అనడంలో నీ ఉద్దేశం ఏంటి అని అంటే, ఒక రకంగా మీరు నేను బ్లాక్మెయిల్ చేస్తున్నాను అనుకున్నా నాకు ఇబ్బంది లేదు మేడం అంటుంది మాయ. బ్లాక్మెయిల్ చేస్తావా? ఏం చేస్తావు, ఏమని చేస్తావు? ఉన్న విషయాలన్నీ బయట పెట్టి ఇవన్నీ నిజాలు అని చెప్పి వెళ్ళిపోయావు. నువ్వు మళ్ళీ వచ్చి ఇవి అబద్ధాలు, ఎవరో చెప్పమంటే నేను చెప్పాను అని నువ్వు అన్నంత మాత్రాన ఇక్కడ ఎవరైనా నమ్ముతారనుకుంటున్నావా అని చెప్పేసేసి అనగానే ఇక ఒక్కసారిగా ఆ మాటలతో షాక్ అయిపోతుంది అపర్ణ. మేడం మీరేదో అనుకుంటున్నారు, నేను మీతో మాట్లాడిన ప్రతి కాల్ నేను రికార్డ్ చేసి పెట్టాను. వాటిని తీసుకొచ్చి అక్కడ ఓపెన్ చేశారనుకోండి, వాళ్ళందరూ కలిసి మిమ్మల్ని చిత్తకొట్టి మరీ బయటకు పంపిస్తారు అని అంటుంది మాయ. ఏంటి మాయా బెదిరించేదాకా దిగావు? నువ్వు వచ్చి నీ కాల్ రికార్డింగ్స్ వినిపిస్తే ఇక్కడ వీళ్ళంతా నన్ను చిత్తకొట్టి పంపిస్తారా?
What are you thinking? నన్ను చిత్తకొట్టి పంపిస్తారా? ఎవరు వీళ్ళ? వీళ్ళందరూ నన్ను చిత్తకొట్టి పంపిస్తారా? ఈ కొంపని తగలబెట్టేస్తాను. ఇంట్లో ఒక్కరికి కూడా ప్రశాంతత లేకుండా చేస్తున్నాను. ఇదే ఇంట్లో ఉంటూ వాళ్లతో పాటే తింటూ వాళ్లతో పాటే పడుకుంటూ ఉదయం లేచి వాళ్ల ముఖాలే చూస్తూ వాళ్ల కుటుంబానికి తీరని నష్టాన్ని కలిగిస్తున్నాను నేను. అలాంటి నాకు నువ్వు చాలా మాటలు చెప్పేస్తున్నావు మాయా, నన్నేమీ చేయలేవు. నీ కాల్ రికార్డింగ్స్ ఇంకొకటి ఇంకొకటి ఇవన్నీ కూడా నేను పట్టించుకునే పనే లేదు. ఎందుకంటే నువ్వు మాట్లాడుతున్న ప్రతిదీ అబద్ధం అని చెప్పి నేను ఇక్కడ ప్రూవ్ చేసేస్తాను కదా. ఆల్రెడీ నువ్వు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మాత్రమే నిజమని ఇప్పుడు నువ్వు చెప్తున్నాయని రాజ్ కావ్యలు కలిసి నీతో చెప్పించారని నేను ఇక్కడ ప్రూవ్ చేస్తా. అప్పుడేం చేస్తావు? వచ్చిన దారిన చాప చుట్టుకుని వెళ్ళిపోవటం తప్ప. అయినా నువ్వు నన్ను బెదిరించేదాకా వచ్చినప్పుడు నిన్ను చంపేయడం ఒక్కటే మార్గం. నా మనుషులకి పురమాయించి నిన్ను పైలోకాలకి పంపిస్తాను. ఇకప్పుడు ఎటువంటి సాక్ష్యం ఉండదు. నువ్వు చెప్పిన ఆ అబద్ధమే నిజమనుకుని మా వదిన జీవితాంతం మా అన్నయ్యకి దూరంగా ఉంటుంది. నీకు మా అన్నయ్యకి మధ్య ఏమీ జరగకపోయినా జరిగింది అని చెప్పి నువ్వు క్రియేట్ చేసినటువంటి ఆ కహానీని మా అన్నయ్య నమ్మి అదే నిజమనుకుని అందరి ముందు ఆ నిజాన్ని నిజమన్నట్టుగా ఒప్పుకున్నాడు. అలా ఒప్పుకున్న విషయాన్ని మా వదిన గట్టిగా పట్టుకుని అదే విషయం గురించి పూర్తిగా అందరితోటి వ్యతిరేకంగా ఉంది. మా అన్నయ్యని ఎప్పటికీ క్షమించరు అన్నట్టుగా కూర్చుంది. ఇకిప్పుడు నువ్వు వచ్చి చెప్పినంత మాత్రాన నమ్మదు, నమ్మనివ్వను. నమ్మితే వాళ్ళిద్దరూ కలిసిపోతారు, ఈ కుటుంబం సంతోషంగా ఉంటుంది. అది నేను ఎప్పటికీ చూడలేను. అంతేనా? అసలు మాయా అనే నువ్వు ఎక్కడున్నావు ఏంటి అని చెప్పి వెతుక్కుంటున్న టైంలోనే కావ్యని డైవర్ట్ చేసి చిత్రని తీసుకొచ్చి మాయ రూపంలో ఇంట్లోకి దించాను. చిత్రని నేనే తీసుకొచ్చాననే విషయం తెలియనీకుండా దాన్ని పీక నొక్కి చంపేస్తానంటే అది పారిపోయింది. ఇలాగే అది కూడా నన్ను బ్లాక్మెయిల్ చేసే ప్రయత్నం చేసింది. దానికి ప్రతిఫలమే అది రూపాయి కూడా తీసుకోకుండా పరి పరిగెత్తేటట్టు చేశాను. నీకు కూడా అలాంటి పరిస్థితి కావాలా చెప్పు అని అంటూ ఉండేసరికి ఇక ఒక్కసారిగా మాయ ఫోన్ పెట్టేస్తుంది. రుద్రాణి ఇదంతా మాట్లాడి లోపలికి వస్తూ ఉండగా అప్పుడు రుద్రాణి వెనకే లోపలికి అపర్ణ వస్తుంది. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఏంటిది ఇది, ఇదేంటి ఇలా ఇలా అని చెప్పని కంగారు పడుతూ ఉండేసరికి, ఏంటి రుద్రాణి కంగారుగా ఉన్నావు అంటుంది అపర్ణ. ఇంట్లో వాళ్ళంతా కూడా అపర్ణ వర్షన్ ఆఫ్ టాకింగ్ మారేసరికి ఏమైంది అపర్ణ అంటే చెప్తాను అత్తయ్య గారు అని అంటూ చెప్పు రుద్రాణి, ఏంటి ఏదో చాలా తేడాగా కనిపిస్తున్నావు? ఒక రకంగా చెప్పాలి అంటే ఏదో బాధగా ఉన్నావు, ఏదో ఒక రకమైనటువంటి ఇదిలో ఉన్నావు అంటూ ఉంటుంది. ఏంటి ఏదో ఏదో అంటూ ఇంకేదో మాట్లాడుతున్నావు వదినా అనగానే, మాయ కాల్ చేసింది కదా, నా భర్త తప్పు చెయ్యకపోయినా చేశాడు అన్నట్టుగా నువ్వు క్రియేట్ చేసి అది ఆయన నమ్మేలా చేసి అదే తప్పుని ఇక్కడ ప్రొజెక్ట్ చేసి అందరి దృష్టిలో ఆయన ఆయనంతటా ఆయనే చిన్నబుచ్చుకునేలా చేసి తన గౌరవాన్ని మర్యాదని పోగొట్టుకున్నాను అని చెప్పి అందరి దృష్టిలో చాలా చిన్నతనంగా అయిపోయి తల దించుకుని తిరిగే పరిస్థితి నా భర్తకు తీసుకొచ్చడమే కాకుండా నాకు హార్ట్ స్ట్రోక్ వచ్చేటటువంటి మాటలు వినపడే పరిస్థితులు తీసుకొచ్చావు. అంతేకాదు, నా భర్తని తప్పుడు వ్యక్తిగా నేను అనుకునేటట్టుగా చేశావు. నా బిడ్డ దృష్టిలో, నా కోడల దృష్టిలో నా భర్త తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చావు అనగానే, ఏంటమ్మా అపర్ణ ఏమైంది, ఎందుకంత ఆవేశపడుతున్నావు అంటే, అంతా ఇదే చేస్తోంది అత్తయ్య, ఇదే ఇంట్లో ఉంటూ మనందరి కళ్ళు కప్పి ఇది మోసం చేస్తోంది, దీనంతటికీ కారణం ఇదే, ఈ ఇల్లు నాశనాన్ని కోరుకుంటోంది ఇది అని చెప్పని అంటే, వదిన మర్యాదగా మాట్లాడు అంటుంది. ఛీ, నీకు మర్యాదేంటి, నువ్వెంత, నీ బ్రతుకెంత, ఈ ఇంట్లో పని మనిషి స్థాయికి కూడా సరిపోని నీ బ్రతుకుని ఇంటి ఆడపడుచు హోదాలో కూర్చోపెట్టి మామయ్య గారు చాలా పెద్ద తప్పు చేశారు. నీలాంటి దాన్ని అసలు క్షమిస్తామా? ఇంట్లోనే ఉంటూ తెన్నింటి వాసాలు లెక్క పెట్టే నిన్ను క్షమించాలా? ఈ ఇంట్లో క్షణం కూడా నుంచోనివ్వకూడదు, బయటికి తరిమిస్తాను, వెయిట్ చేయి అంటూ ఉండగానే ఈలోపు కావ్య వాటర్ తీసుకుని వచ్చి, అత్తయ్య గారు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, నేను మాట్లాడతాను అని చెప్పి, ఏంటి రుద్రాణి గారు పాపం పండిందా? అన్ని వేళలో మనై కాదండి, మీరెన్ని చేసినా నేను దాచుకుంటూ కాపాడుకుంటూ వచ్చానని అందరూ కాపాడరు, మా అత్తయ్య గారు అస్సలే కాపాడరు. ఆవిడ ఆరోగ్య పరిస్థితి తెలిసి కూడా కావాలనే ఇప్పుడు అన్ని విషయాలు రెచ్చగొట్టి అంటే అనగానే, నేను అసలు మాట్లాడలేదు కావ్య అంటే, మొత్తం అంతా నువ్వు మాట్లాడటం నేను విన్నాను రుద్రాణి, మాయతో నువ్వు మాట్లాడిన ప్రతి మాట విన్నాను, చిత్రని మాయ పేరుతో ఇంట్లోకి దింపిన సంగతి కూడా నాకు తెలుసు అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఎందుకంటే ఇంతకు ముందే అవన్నీ కూడా మాయతో మాట్లాడి లోపలికి వచ్చింది. మరి ఇక్కడ జరుగుతున్నవన్నీ కూడా చాలా వరకు రుద్రాణి తప్పుని క్లియర్గా తెలిసేలా చేస్తున్నాయి. దాంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఇక ఇందిరాదేవి వచ్చి రుద్రాణి చెంప చెల్లును పగలగొడుతుంది. ఛీ నీచురాలా, నాకు ఇద్దరు కొడుకులు మాత్రమే ఉన్నారు, నువ్వు నాకు అసలు పుట్టని దానివి, పోనీలే అని ఆదరించినందుకు ఈ కుటుంబాన్ని ఇన్ని రకాలుగా ఇబ్బందులు పెడతావా? కుటుంబంలోని వాళ్ళకి ఇక్కట్లు కలిగిస్తావా? నీలాంటి దాన్ని అసలు ఉండనివ్వకూడదు అని చెప్పి, రే రాహుల్ ఉంటావా వెళ్ళిపోతావా అంటుంది. అమ్మమ్మ నేనేం చేశాను అంటే, నోరు మూసుకుని నీ పెళ్ళాన్ని చెప్పింది విని పడి ఉంటానంటే ఇంట్లో ఉండు, లేదా నీ తల్లితో పాటు నువ్వు కూడా నడు, పోవే బయటికి, పో బయటికి అంటుంది ఇందిరాదేవి. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. వదినా ప్లీజ్ దయచేసి కొంచెం శాంతించు, నేను మాట్లాడింది మాయతో కాదు అనగానే, మాయా అని చెప్పి నువ్వు మాట్లాడటం నేను విన్నాను, అక్కడేమీ జరగకపోయినా జరిగినట్టుగా అందరి ముందు ఒప్పుకున్న నువ్వు ఇప్పుడొచ్చి ఏమీ జరగలేదని చెప్పినా ఇక్కడ ఎవరు నమ్మరు, నమ్మనివ్వను అని చెప్పి నువ్వు అన్న మాటలు నేను విన్నాను అంటుంది అపర్ణ. దాంతో ఇక ఇందిరాదేవికి ఇంకా కోపం వస్తుంది. నాన్న ప్లీజ్ నువ్వైనా విన్నానా అంటుంది రుద్రాణి. సీతారామయ్య గారు ఏమీ మాట్లాడకుండా వెనుదిరిగి చూడకుండా గదిలోకి వెళ్లి తలుపులు వేసేసుకుంటారు. దాంతో ఇందిరాదేవి నడువు బయటకి అని చెప్పేసేసి ఇక వెంటనే రుద్రాణిని బయటకు తీసుకెళ్లి బయట వదిలేస్తుంది. దాంతో ఇక ఇంట్లో వాళ్ళంతా సైలెంట్ అయిపోతారు. ఇందిరాదేవికి కోపం రావడం అస్సలు జరగదు. కానీ వచ్చిందంటే ఆ కోపాన్ని ఖచ్చితంగా తీర్చుకుని తీరుతుంది. ఈ విధంగా మొత్తానికైతే మాయ రుద్రాణి మాటల ద్వారా అపర్ణ నిజం తెలుసుకుంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.